Hi, this is Srinivas, my new cooking channel. నా ఛానల్ ఏమొచ్చేసి SS Cookings. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ టమాటా తొగ తొగరపప్పు. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక రెండు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, నాలుగు ఆరు వెల్లుల్లి, కరివేపాకు, తర్వాత నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా తొగరపప్పు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రుచికి తగినంత సాల్ట్, పసుపు, ఆయిల్. ఇవన్నీ కూడా ఒకే పారి మీ కుక్కర్లో వేసేసి ఒక ఆరు విజిల్లు ఏడు విజిల్లు వచ్చేంత వరకు ఉంచేసి తర్వాత తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూద్దాం. తొగరపప్పు వేసేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి వెల్లుల్లి కరివేపాకు, కాయలు, రెండు టమాటాలు, సాల్ట్ రుచికి తగినంత, పసుపు ఒకటి రెండు, కొద్దిగా ఆయిల్ ఒక one tablespoon one tablespoon two tablespoon, కారం ఒక రెండు టేబుల్ స్పూన్స్, పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్స్. ఈ విధంగా అన్ని కుక్కర్లో వేసేసినాక వేసినాక ఈ మునిగేంత వరకు వాటర్ పోయాలి. మునిగే నుంచి ఎనిమిది విజిల్ అలా పెట్టేసి తర్వాత తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. ఎనిమిది విజిల్ అయిపోయినాయి. స్టవ్ బంద్ చేసి కొద్దిసేపు ఆవిరి పోయేంత వరకు అలాగే ఉంచేద్దాం. ఆవిరి పోయినాక ఓపెన్ చేద్దాం. చూడండి, ఎనిమిది విజిల్ల తర్వాత మంచిగా మెత్తగా ఇలా కుక్ కావాలన్నమాట. కుక్ అయిన దాన్ని ఈ విధంగా ఇట్లా అనుకోవాలి. ఈ విధంగా అనుకొని దీన్ని తాలింపు పెట్టేసి ఈ విధంగా స్మాష్ చేసేయాలి. మొత్తం మెత్తగా ఈ విధంగా చేసేస్తే అన్నీ అనేది నలిగిపోతాయి. చాలా బాగా వాసన వస్తుంది ఆవిరికి. ఉంటే సరిపోతుంది. చూద్దాం తాలింపుకి ఏమేమి వస్తువులు కావాలో, కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చెప్తాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకున్నాను. నెయ్యి గరగానే జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, ఆవాలు, ఎండుమిర్చి ఒక రెండు, కాస్త ఇంగువ ఒక టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్. తాలింపు పెట్టుకు తాలింపు పెట్టుకున్నాం కదా, ఈ తాలింపు పెట్టుకున్నది ఇందులోకి వేసేసుకుంటే సరిపోతుంది. ఒక తాలింపు పెట్టుకున్నాక ఒక రెండు నిమిషాలు ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. చూద్దాం రెండు నిమిషాల తర్వాత చూడండి, ఒక రెండు నిమిషాలు సరిపోతుంది. ఈ విధంగా రెండు నిమిషాలు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీకు టేస్ట్ చేసి చూపిస్తాం. నెయ్యి ఫ్లేవర్ బాగా వస్తుంది, బాగా వచ్చింది టేస్ట్. ఆమ్లెట్ చూద్దాం,
మమ్మీ ఫోన్ దాకొచ్చింది.
బాగా వచ్చింది టేస్ట్.
మన ఫోను.
చూపించిన విధంగా ఇదే కొలతలతో చేసుకుంటే కరెక్ట్ వస్తుంది. Please like, share, subscribe.
అంటే బంగారు.